ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్లో బీసీల వర్గీకరణ చేపట్టాలి. ఎస్సీ రిజర్వేషన్ ఉప వర్గీకరణ సమస్యకు చక్కటి పరిష్కారం లభించింది. ఉప వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదముద్ర వేస్తూ రాష్ట్రానికి దీనిపై రాజ్యాంగబద్ధ అధికారం ఉందని పేర్కొంది. ఎస్సీ రిజిస్ట్రేషన్ వర్గీకరించి అదే వరుసలో అత్యంత వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక హోదాలు కల్పించడానికి పచ్చ జెండా ఊపింది. ఇట్టి తీర్పును చారిత్రాత్మకమైనదిగా భావిస్తూ మా సమాఖ్య తీర్పును స్వాగతిస్తూ తీర్మానించింది. ఎస్సీ వర్గీకరణ కొరకు ఎన్నో సంవత్సరాలుగా సాగించిన మాదిగ కుల సామాజిక వర్గం వారిని వారి నేత శ్రీ కృష్ణ మాదిగను మా సమాఖ్య అభినందిస్తుంది.
న్యాయస్థానాల రూపంలో అయితే నలుగుతూ వచ్చింది. దానికి నిన్న ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పును వెలువరించడం జరిగింది. 7 మంది జడ్జీలు వారు న్యాయపరంగా, సమాజపరంగా వెనుకబాటుతనాన్ని గుర్తిస్తూ ఆ తీర్పును చెప్పారు. దాన్ని గతంలో మాదిగ సామాజిక వర్గం సోదరులు, మాదిగ సామాజిక వర్గ నాయకుడు కృష్ణ మాదిగ గారు కూడా గత 30 సంవత్సరాలుగా ఉద్యమాన్ని కొనసాగిస్తూ వచ్చారు. వారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఉద్యమానికి చేయూతనిచ్చి మొట్టమొదట చంద్రబాబు గారే వారి చొరవతోనే ఈ ఉద్యమం కొనసాగింది. దానికంతా కూడా అన్ని ఈరోజు నిన్న కృష్ణమాదిగ వీళ్ళందరూ కూడా అభినందించారు. దీన్ని తెలుగుదేశం పార్టీ అంటే వెనుకబడతానాన్ని గుర్తించింది. ఏ వర్గాలకైతే అన్యాయం జరుగుతుందని గుర్తించారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క ఇదితోనే ముందుకెళ్ళింది. ఈరోజు న్యాయస్థానం తీర్పు కూడా అందుకు అనుకూలంగా వచ్చింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా తెలుసు, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు, బీసీల అభివృద్ధిని సంక్షేమం దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం వెలిసింది. బీసీలు ఎన్నంటే ఉన్నారు, కొమ్ము కాస్తున్నారు. బీసీల్లో కూడా అత్యంత వెనుకబడిన కులాలు బీసీ రిజర్వేషన్లు తెలుగుదేశం కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు కేవలం ఒక 5-6 కులాలు మాత్రమే అన్ని అనుభవిస్తున్నాయి. బీసీలకు దక్కవలసిన రిజర్వేషన్లన్నీ కేవలం 5-6 కులాలు మాత్రమే బీసీల్లో అనుభవిస్తున్నాయి. దానికి ఈ సందర్భంగా మేము చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం, అభినందిస్తున్నాం, కోరుతూ వారిని విన్నపిస్తున్నాం. ఏ క్రమంలో అయితే దళిత సోదరుల్లో వర్గీకరణ కొరకు మీరు న్యాయబద్ధంగా సిఫారసు చేశారో అదే బద్ధంగా బీసీల్లో కూడా ఎంబీసీలు ఉన్నారు, ఇంకా వాళ్ళు రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారు, చట్ట సభలు లేకలేదు, వార్డు మెంబర్ కూడా కాని కులాలు ఉన్నాయి. 136 కులాల్లో సుమారు 110 కులాల వరకు కూడా ఇంకా వార్డు మెంబర్ కూడా కాని కులాలు ఉన్నాయి. మీరు ఒక ఆశయంతో ఉన్నారు బీసీల పట్ల కూడా. కాబట్టి పార్టీ మా స్వతంత్రంగా మేమంతా కూడా దీన్ని అభినందించే పార్టీ కాబట్టి మేము మా తండ్రిని అడుగుతున్నాం, తండ్రిగా అడుగుతున్నాం, అయ్యా వికలాంగులు ఉన్నారు, ఇందులో కూడా మన సంతానంలో వికలాంగులు కూడా ఉన్నారు, ఆ వికలాంగులకు అందవలసినటువంటి ఫుడ్డును అందించండి, వారికి అందుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అనేది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా చేస్తారని కూడా మేము ఆశతో ఉన్నాం. ఈ మేము త్వరలోనే చంద్రబాబు నాయుడు గారికి ఒక వినతి పత్రం ఇస్తాం, రాయబారి వెళ్ళి మా సమస్యలు చెప్తాం, వారు చేస్తారని ఆశతో ఉన్నాం, తప్పకుండా జరుగుతుందనే నిర్ణయంతో ఉన్నాం. ఏదంటే ఒక సుప్రీంకోర్టు వారే గుర్తించి ఎక్కడ ఎవరైతే రాజ్యాధికారంగా అన్ని విషయాల్లో వెనుకబడి ఉన్నారో వాళ్ళని గుర్తించాలి. ఏ వర్గాలకైతే ఫలాలు అందలేదో రిజర్వేషన్ ఫలాలు ఆ వర్గాలకు అందరికీ న్యాయం జరగాలని తీర్పు ఇచ్చిందో ఆ విషయాన్ని గుర్తించమంటున్నాం, చేస్తున్నాం. పోతే ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారిని కూడా కోరుతున్నాం. వర్గీకరణ లేని దానివల్ల స్థానిక సంస్థల్లో కూడా కానీ 5-6 కులాలు మాత్రమే చెప్పాము, వారు మాత్రమే ఉన్నత స్థాయి పదవులు పొందే స్థాయి ఉంది. కాబట్టి ఈ సుప్రీంకోర్టు